ఈ జ్ఞాపకము ఈ సంవత్సరం ప్రతి సంవత్సరము ఆయన మెమరీలో మనము ఈ లెక్చర్స్ ఆర్గనైజ్ చేయడంలో దీని ప్రయోజనము ఏంటంటే, ఒక వ్యక్తి తన జీవితంలో ఎలాంటి ఆచరణ చేశాడు, ఆయన జీవితంలో ఆయన వ్యక్తిగత ఆచరణ ఎలా ఉండేది, వ్యక్తిగత జీవితం ఎలా ఉండేది, అలాగే ఆయన బయట నిర్వహించిన పాత్రలు ఎలా నిర్వహించారు. It's multi dimensional personality. నాకు ఒక స్నేహితుడుగా లేదా చాలా సందర్భాల్లో మాకు డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉన్నా సారది డిజార్మింగ్ లాజిక్ అంటారు. అంటే మీరు కొన్ని డౌట్స్ అడిగితే ఆయన logic used to be very powerful. దానివలన మీరు మళ్ళీ ఒక ప్రశ్న అడిగి మరొకసారి వాదించడం కాకుండా, డాక్టర్ సాబ్ ఇప్పుడు మీకు నేను ఇది చెప్తున్నా కదా, let us see, మనం చూద్దాం అనేది ఏదైతుందో అది ఆయన జీవితంలో చాలా విషయంలో ఆయనతో డిఫర్ అయిన వాళ్ళతో కూడా he had a method of arguing, had a logic. అది జయశంకర్ గారిలో ఉండేటువంటి ఒక యునీక్ క్వాలిటీగా వ్యక్తిగత నిజాయితీ. నేను బహుశా అంతకుముందైనా సభలో కూడా చెప్పే ఉంటాను. ఆయన వ్యక్తిగత నిజాయితీ తర్వాత చాలామంది నమ్ముతారు లేదు, కానీ పాపం సార్కు బ్యాంక్ బ్యాలెన్స్ జీరో, పెన్షన్ లేదు. అది ఆయనకు ఒక పెద్ద సమస్య అయిపోయింది వ్యక్తిగతంగా. చాలాసార్లు చెప్పేవాడు, ఆయనకు మొత్తం ఒక ఐదు లక్షలు సేవింగ్ ఉంటే ఒక స్నేహితుడి దగ్గర పెట్టాడు. ఆయన వ్యాపారం చేస్తున్నట్టు పెట్టాడు. ఆ స్నేహితుడు వ్యాపారంలో నష్టం వచ్చింది, ఉన్న ఐదు లక్షలు పోయాయి. ఈ ఐదు లక్షలు పోతే ఏం చేయాలని మేము ఆ మిత్రుడి దగ్గర పెడితే పెట్టాడు. నేను, పొత్తు వెంకటేశ్వరరావు గారు, డాక్టర్ గోపాలకృష్ణ అందరం వెళ్ళి, నీ ఎంత కష్టమైనా సరే సార్ డబ్బులు అయితే రిటర్న్ చేయవయ్యా అంటే, నేను ప్రయత్నం చేస్తాను కానీ చాలా మునిగాను బిజినెస్లో. సార్ ఏమన్నాడంటే, మీరు పోయి అడగడం చాలా తప్పు, కష్టాల్లో ఉన్న స్నేహితుడు మళ్ళీ మీరు వెళ్ళి అట్లా అడగడము అది no no I don't like. నేను అన్నా, మరి సార్ మీకు రిసోర్సెస్ లేవు కదా, ఏమైనా ఆయన ఒక ప్రయత్నం చేసి లేకపోతే ఎక్కడైనా ఎవరికైనా అప్పిస్తే అప్పు తిరిగి వస్తే ఇస్తారేమని. కానీ స్నేహం అంటే కూడా ఐదు లక్షలు ఆయనకు ఇంపార్టెంట్ కాదు, ఆ స్నేహం చాలా ఇంపార్టెంట్. It's very difficult సమాజంలో తనకేం డబ్బులు లేకుండా. ఢిల్లీలో ఆయన ఎప్పుడైతే ఈ అన్ఆర్గనైజ్ సెక్టార్కి మెంబర్గా ఒప్పుకున్నాడో, నేను అడిగాను మళ్ళీ ఇదంతా గవర్నమెంట్ సిస్టమ్ కదా అంటే ఒకటే చెప్పాడు, డాక్టర్ సార్ ఒకటేమో సరే మనకు పర్సనల్ రిసోర్సెస్ లేవు, రెండవది ఢిల్లీ వెళుతున్నది నేను కేవలం తెలంగాణ, నాకు ఆ అన్ఆర్గనైజ్ సెక్టార్తో ఏం సంబంధం, నేను పని కూడా చెయ్య, అర్జున్ సేన్ గుప్తా అని చైర్మన్కు ఆయన మొదటి రోజే చెప్పాడు, నేను తెలంగాణ కొరకు వచ్చాను, ఆర్గ ఈ సెక్టార్తో ఈ పని నాకు అప్పచెప్పకండి. They are very clear. Kannan అని తర్వాత శ్రీవాత్సవ్ అని మా ఫ్రెండ్సే ఉన్నారు ఆ కమిషన్లో. ఆ కన్నన్ చెప్పేవాడు, జయశంకర్ వచ్చింది కేవలం తెలంగాణ కొరకు. ఆయన తీసుకున్న ఇల్లు, ఆయన వాళ్ళది చాలా క్యాబినెట్ సెక్రటరీ ర్యాంక్ అది ఇల్లు, చిన్న సెక్షన్ ఆఫీసర్ ఇల్లు. నాకు శంకర్ గారే గుర్తొస్తుంది, చిన్న ఆఫీసు, ఒక మంచము. నేను ఒకసారి వెళితే ఒక క్యారియర్, ఆ క్యారియర్ బట్టలు తెప్పించుకునేవాడు. ఏ ఫెసిలిటీస్ ఎక్సెప్ట్ కార్. కార్ ఎందుకంటే ఆఫీస్ ఆఫీసు పొలిటికల్ పార్టీస్ చుట్టూ తిరిగి అందరి చేత సంతకాలు తీసుకొని ఆయన దాదాపు ముప్పై పొలిటికల్ పార్టీస్ యొక్క మద్దతును ఆయన సాధించాడు. ఆ చిన్న అంటే ఆయనకు కాజ్ ఏదైతుందో ఆయనకు చాలా ఇంపార్టెంట్. ఆ కాజ్ కొరకు ఆయన ఢిల్లీలో ఉన్నాడు. ఒకే మాట అన్నాడు, సార్, డాక్టర్ సాబ్ మీకు యూజీసీలో కొంత ఇన్ఫ్లుయెన్స్ కాబట్టి నా పెన్షన్ ఇప్పిస్తే రిజైన్ చేసి వస్తాను. ఫార్చునేట్గా ప్రొఫెసర్ థోరట్ చైర్మన్ అయ్యాడు. థోరట్కు నాకు చాలా కాలంగా స్నేహం కాబట్టి థోరట్ ఆయన జయశంకర్ గారు చెప్పారు, థోరట్ అయ్యాడు, ఫైల్ ఆయన టేబుల్ మీద ఉంది, మీరు వెళ్ళి ఇమీడియట్, నేను ఇమీడియట్గా నువ్వు మీరు రే రేపే రండి అన్నాడు. రేపు అన్నాడే వెళ్ళి థోరట్ గారితో చెప్పాను, జయశంకర్ గారు ఎవరు, ఆయన జయశంకర్ గారితో పరిచయం లేదు. చెప్పి ఆయన ఇంటిగ్రిటీ ఏమిటి, ఆయన ఎట్లా అడ్మినిస్ట్రేటివ్, ఆయన నిర్వహించిన పాత్ర ఏమిటి అంటే థోరట్ ఏమన్నా అంటే రేపు జయశంకర్ గారిని తీసుకొని రండి అన్నాడు. ఇద్దరం మర్నాడు వెళ్ళాం. వెళ్తే ఆయన ఈజీగా కన్విన్స్ అయిపోయాడు. అయిపోయి థోరట్ గారు ఏం చేశారంటే, ఆర్డరు ఎట్లా ఉండాలో మీరే డ్రాఫ్ట్ చేయండి, ఆర్డర్ మీద ఎట్లా ఉండాలో మీరు డ్రాఫ్ట్ చేయండి. సారే డ్రాఫ్ట్ చేశారు తన ఆర్డర్. చైర్మన్ సంతకం పెట్టాడు, పెన్షన్ వచ్చింది. పెన్షన్ వస్తుంది, ఆయన రిజైన్ చేసి వచ్చేసాడు. పూర్తిగా టర్మ్ కంప్లీట్ కాలే సార్. ఇది శంకర్ జయశంకర్ గారి జీవితంలో మనకుండే కొన్ని అనుభవాలు. ఎలాగో అర్బన్ నక్సల్స్ అనే డిబేట్ వచ్చింది. జయశంకర్ గారిని నక్సలైట్ అని చాలా కాలం అన్నారు. కానీ మీరు చాలా ఆశ్చర్యపోతారు, Central Institute of English and Foreign లాంగ్వేజెస్లో ఆయన ఉస్మానియాలో భిన్న కారణాల వలన, చాలా ప్రెషర్ వలన ఆయన సెలెక్ట్ కాలే. అసోసియేట్ ప్రొఫెసర్ అప్పుడు రీడర్ అన్నారు, రీడర్ సెలెక్ట్ కాలే. హండ్రెడ్ పర్సెంట్ అవుతారని నేను అనుకున్నాను. సార్కు ఆర్టికులేషన్ ఉంది, అబ్జార్ప్షన్ ఉంది, ఆయన చాలా లాజిక్ ఉంది, ఇంటర్వ్యూలో ఏముంటుంది చాలా లాజికల్గా మరి తప్పకుండా అవుతారంటే రామరెడ్డి గారు వైస్ ఛాన్సలర్ నాకు ఈవినింగ్ ఫోన్ చేసి మీ ఫ్రెండ్ సెలెక్ట్ కాలేదు. నేను I was shocked, ఇదేంటి సార్ మీరు ఎక్కడ వైస్ ఛాన్సలర్ అంటే, లేదు చాలా గొడవ జరిగింది, చాలా ఆర్గ్యుమెంట్ అయింది, కానీ I promise that ఆయనకి ఇంతకంటే ఒక బెటర్ పొజిషన్ ఒక్క నెలలో మేము ఇప్పిస్తాను అన్నాడు సార్. వన్ మంత్ సార్ నువ్వు కన్వే టు జయశంకర్. సార్ కూడా అప్సెట్ అయ్యాడు, ఆనందరావు ఉండేప్పుడు ఆయన చాలా అప్సెట్ అయ్యారు.
జయశంకర్ గారు మరి ఏం చేస్తాము, ఇక రామరెడ్డి గారు ఉన్నప్పుడు కమిటీ మమ్మల్ని కాదన్నారు కదా, కానీ వన్ మంత్లో మీకు ఇంకా ఒక బెటర్ పొజిషన్ ఇస్తామని అంటున్నాం సార్ అంటే, సరే అది Central University of English and Foreign registrar post. దానికి రామరెడ్డి గారు చాలా గ్రౌండ్ వర్క్ చేశారు. చేసి ఆయనే సెలక్షన్ కమిటీలో ఉన్నాడు, సెలెక్ట్ చేశారు. ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్కి అప్రూవల్కి పోతే వైస్ ఛాన్సలర్కు అనానిమస్ లెటర్ అంటే పక్కా నక్సలైటు, is a radical, me university పాడైపోతుంది, మీ కోఆపరేట్ చేయడు, there be big problems అని అనానిమస్ లెటర్ వస్తే ఆ వైస్ ఛాన్సలర్ గారు అది ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్, ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మళ్ళీ రామరెడ్డి గారు ఉన్నారు. ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో నక్సలైట్ వచ్చిందని వైస్ ఛాన్సలర్ భయపడిపోయారు. భయపడిపోయి no no see I think it will be risky to take him, central ఇన్స్టిట్యూట్లో తీసుకొని చాలా ప్రాబ్లం అవుతుందేమో అని అంటే రామరెడ్డి గారు అన్నట, it's an anonymous letter, వాడి పేరు కూడా రాయలే మీకు రాసినోడు, నేను పక్క vice university vice chancellor, if you have some confidence in me, I'm telling you that he'll be one of the most dependent dependable you know person, you will you will thank me అని చెప్పి మిగతా ఐదు కౌన్సిల్ చెప్పి ఇట్లా అనానిమస్ లెటర్స్ ఒక మనిషి రాస్తే if you reject a person, ఏ ప్రతిరోజు కూడా అనానిమస్ లెటర్ రాస్తారు. మా మీద ఎన్ని అనానిమస్ లెటర్లు, సుజాత గారు ఎన్నెన్ని అనానిమస్ పనిలోని వాడికి అక్కడ కూర్చొని అది గొప్ప నక్సలైటు అని అనొచ్చు. కానీ అక్కడ నమ్మేవాళ్ళు, అక్కడ డిసిషన్ తీసుకునేవాళ్ళు వాళ్ళు ఎట్లా తీసుకుంటారు అనేది చాలా ఇంపార్టెంట్. కానీ జయశంకర్ గారు సెంట్రల్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయిన తర్వాత ఆ ఇన్స్టిట్యూట్కు జరిగినటువంటి మేలు ప్రయోజనం ఏదైతుందో ఆయన డబ్బులు తేవడం కానీ, కానీ వైస్ ఛాన్సలర్కి మాత్రము కంప్లీట్ రిలీఫ్, సారే మొత్తం రెస్పాన్సిబిలిటీ. అట్లే జాఫర్ నిజాం గారు కాకతీయ యూనివర్సిటీలో ఉన్నప్పుడు కూడా సారే, జాఫర్ నిజాం గారు సింబాలిక్. దాంతోపాటు జయశంకర్ గారికి ఉండే కన్విక్షన్స్ కూడా. నిన్న నేను బెంగళూరులో ఉన్నాను. బెంగళూరులో ఈ అర్బన్ నక్సలైట్స్ తర్వాత దీని మీద ముఖ్యంగా ఆపరేషన్ కగార్ మీద చాలా పెద్ద మీటింగ్ జరిగింది. మేము వరంగల్లో ఆపరేషన్ కగార్ మీద ట్రైబల్ సాలిడారిటీ కమిటీ అంటే మా లక్ష్మణ్ పొద్దున్న నుంచి సాయంత్రం దాకా pillar to the post Telangana, వాడి దగ్గర ఉంటే వీడి దగ్గర మీద కమిషనర్ పోతే వాడు నేను పై వాడి నుంచి వచ్చినట్టే కింది నుంచి వస్తా అంటే మినిస్టర్ గారు రెండుసార్లు చెప్పారు, మీటింగ్ జరగలే. మీరు తెలంగాణలో ఒక ట్రైబల్ సాలిడారిటీ కమిటీ జరగలే. అదే కర్ణాటకలో బెంగళూరులో సేమ్ టాపిక్ మీద పెద్ద డిబేట్ జరిగింది, పెద్ద పబ్లిక్ మీటింగ్ జరిగింది. అది కాంగ్రెస్ గవర్నమెంటే, ఇది కాంగ్రెస్ గవర్నమెంట్. కానీ నాకు జయశంకర్ గారు ఎందుకు గుర్తుకొస్తారంటే, ఆయన రిజిస్ట్రార్ ఉన్నప్పుడు వీళ్ళ విద్యార్థులంతా రాడికల్ స్టూడెంట్స్ యూనియన్, పీడిఎస్ వీళ్ళే, నేను స్టూడెంట్ యూనియన్ అడ్వైజర్, వీళ్ళు గద్దర్ను పిలవాలని.
వెంకట్రావు దగ్గర నుంచి చీఫ్ మినిస్టర్ నుంచి ప్రెషర్, గద్దర్ను పిలవద్దని. లోకల్ పోలీస్ అయితే సరే సరే. దాన్ని నన్ను పిలిచాను, డాక్టర్ సాబ్ చాలా ప్రెషర్ ఉంది, టాప్ నుంచే ప్రెషర్ వచ్చింది, గద్దర్ను పిలవద్దని. అంటే నేను చెప్పిన సార్ యూనివర్సిటీ కదా సార్, ఒక యూనివర్సిటీ అటానమస్ ప్లేస్, భావఘర్షణ అని నెహ్రూ గారు అయితే battle of ideas, university is a place for battle of ideas అన్నారు. ఆర్ఎస్ఎస్ పిలుద్దాం, దేవరస్సుని పిలుద్దాం, అట్లే గద్దర్ని పిలుద్దాం, let let boys be expose. పిల్లలు స్టూడెంట్స్ అన్ని భావజాలకి ఎక్స్పోజ్ కావాలి కదా. కనుక మనం పిలుద్దామంటే ఏం చేసేవాడు ఆయన, ఏం చెప్పుకునేవాడు, కానీ గద్దర్ని మాత్రం పిలిచేవాడు. అంత అపోజిషన్ ఉన్నా, పై నుంచి అంత ప్రెషర్ ఉన్నా జయశంకర్ గారు లాజిక్ ఎంతో మనకు తెలియదు, కానీ అంతమంది మేము గద్దర్ని పిలిచేవాళ్ళం. ఇక ఆయన తొమ్మిది గంటలకు పాటలు మొదలు పెడితే తెల్లవారుజాము నాలుగు గంటల దాకా పాడేవాడు. స్టూడెంట్ యూనియన్ ఫంక్షన్ అంటే అది కేవలం పబ్లిక్ మీటింగ్. వరంగల్ చుట్టూ ఉండే గ్రామ ప్రజలందరూ ఐదు ఆరు వేల మంది దాకా వచ్చి మొత్తం క్యాంపస్ నిండా జనం, విద్యార్థుల మీటింగు. కానీ చుట్టుముట్టు ఉండే ప్రజలందరూ కూడా విశ్వవిద్యాలయానికి రావడము, అక్కడ కూర్చొని గద్దర్ పాటలను వినడము. This is the tradition of Warangal. Gaddar లాంటి వాడు వచ్చి ఆయన పాటలు పాడడము, ఆయన ఆయన అద్భుతమైన కళాకారుడు కాబట్టి జయశంకర్ గారు మరి ఆ యూనివర్సిటీ అటానమీ ఏం ఆలోచన చేసేవాడు, కానీ గద్దర్ని అయితే పిలిచాం. సార్ రిజిస్ట్రార్గా లేకపోతే సాధ్యమయ్యేది కాదు. ఆ ట్రెడిషన్ ఉన్న తెలంగాణలో జయశంకర్ గారి ట్రెడిషన్ వాళ్ళ జయశంకర్ గారిని గుర్తు చేసుకుంటున్నాం. ఇవాళ విశ్వవిద్యాలయ పరిస్థితి ఏమిటి? సామాజిక న్యాయం అని వైస్ ఛాన్సలర్ వేశారు. సామాజిక న్యాయం అంటే ఏంటి? విశ్వవిద్యాలయంలో సామాజిక న్యాయం గురించి చర్చ జరగాలి కదా. ఆ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వైస్ ఛాన్సలర్సు న్యాయము అన్యాయం గురించి మాట్లాడాలి కదా. ఒక రిజిస్ట్రారు పీడిఎస్ఓ పిల్లలు మీటింగ్ అంటే పోస్టరే చింపారు, రిజిస్ట్రారే పోయి. అది I can't imagine. ఒక విశ్వవిద్యాలయ రిజిస్ట్రారు పిల్లలు మీటింగ్ పెట్టుకుంటే వాళ్ళ పోస్టర్ని చింపేయడం. ఉస్మానియా యూనివర్సిటీ ఏ మీటింగ్ కానీ స్లోగన్ కానీ ప్రొసెషన్ కానీ తీయడానికి వీల్లేదు. ఎక్కడ ఉస్మానియా యూనివర్సిటీ, అది ఎంత అద్భుతమైన యూనివర్సిటీ, ఎన్ని పోరాటాలు చూసిన యూనివర్సిటీ, తెలంగాణ పోరాటం చూసిన యూనివర్సిటీ. జయశంకర్ అందుకనే కంటిన్యూ చెప్పేవాడు, అండ్ ఇంటలెక్చువల్, చదువు చెప్పేవాడు అధ్యాపకుడు. He is not simply for teaching the students. అంటే అధ్యాపకుడు అంటే కేవలము విద్యార్థులు చదువు చెప్పేవాడు కాదు, సామాజిక మార్పులో క్రియాత్మకమైన పాత్ర నిర్వహించేవాడే మేధావి. This was his conviction. Vice అప్పుడున్న వైస్ ఛాన్సలర్ కూడా ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అడిగారట, జయశంకర్ తెలంగాణకు చాలా అన్యాయం అవుతుంది, మీరేం చేయరా అన్నారు. శ్రీధర్ స్వామి, జయశంకర్ వీళ్ళంతా కలిపి మీరేం చేయరా వైస్ ఛాన్సలర్, మీరేం చేయరా, ఇట్లా ఉంటారా? లేదు లేదు సార్ చేయాలి, మాకు కూడా ఉంది చాలా కాలం నేను తెలంగాణ. ఒక వైస్ ఛాన్సలరు ఒక తెలంగాణ పట్ల అభిమానం ఉన్న మనిషి పిలిచి తెలంగాణకి ఏం చేయరా అన్న దగ్గర నుంచి ఇప్పుడు ఏమవుతుందంటే తెలంగాణ గురించి మాట్లాడితే అబ్బా వద్దు సార్ భయం. జయశంకర్ గారి ట్రెడిషన్ ఏమైంది? Where is he? ఆయన స్పిరిట్ ఏమైంది? ఆయన రోల్ మోడల్ ఏమైంది? ఇది నిజంగా ఇవాళ జయశంకర్ గారి మీద మనం స్మరణ చేయడం లేదా గుర్తు చేసుకున్నామంటే ఆయన పెట్టిన ట్రెడిషన్స్, ఆయన జీవితంలో చేసిన రోల్, ఆయన పాత్ర, ఒక పెద్ద ఉద్యమ నిర్మాణంలో ఒక క్రియాత్మకమైన పాత్ర నిర్వహించిన జయశంకర్ గారి మెమరీ వాళ్ళు చేసుకుంటామంటే జయశంకర్ గారి ట్రెడిషన్స్, జయశంకర్ గారి కన్విక్షను, జయశంకర్ గారి ఇంటెగ్రిటీ, జయశంకర్ గారి కమిట్మెంట్, అధ్యాపకుడు అంటే సామాజిక మార్పులో క్రియాత్మకమైన పాత్ర నిర్వహించేవాడు అనేటువంటి ఒక ప్రమాణం మీద జయశంకర్ గారు పనిచేశారు. కనుక జయశంకర్ గారి గురించి ఎంతైనా మాట్లాడవచ్చు. కానీ ఒక్కొక్కసారి మనకు బాధ ఎందుకు వేస్తుంటే ఇంత కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ప్రజాస్వామ్య సంస్కృతి లేకపోవడం ఏంది, విశ్వవిద్యాలయాలు సజీవంగా లేకపోవడం ఏంది, విశ్వవిద్యాలయాల్లో భావ సంఘర్షణ జరగడం ఏమైంది? ఆయన ఒక భావ సంఘర్షణ సీకేఎం కాలేజ్కు ప్రిన్సిపాల్, మేమున్నప్పుడు కూడా కాకతీయ యూనివర్సిటీలో చాలా పోలరైజేషన్ ఉండేది, రైట్ అండ్ లెఫ్ట్. ఇద్దరిని ఆయన హ్యాండిల్ చేసేవాడు, ఇద్దరిని సమాధానపరిచేవాడు. ఆ capacity to handle a conflict, అది జయశంకర్ గారి నుంచి ఇవాళ తెలంగాణ సమాజం గుర్తుపెట్టుకోవాలి. ఆయన మనకు ఆయన గురించి మాట్లాడినప్పుడల్లా జయశంకర్ గారు తెలంగాణ ఉద్యమంలో నిర్వహించిన పాత్రనే కాదు, ఆయన వ్యక్తిగత జీవితము, ఆయన విలువలు, ఆయన కన్విక్షన్సు, ఆయన యూనివర్సిటీ పట్ల ఆయనకుండే కన్సెప్షను, ఇవన్నీ కూడా బహుశా నిరంతరంగా మనం మాట్లాడవలసి ఉంటుంది. వైస్ ఛాన్సలర్ అందరం కూర్చోబెట్టి జయశంకర్ గారి మీద లెక్చర్ ఇప్పించాలి. అప్పటికైనా తెలుస్తుంది ఒక వైస్ ఛాన్సలర్ ఆయన ఏం రోల్ పాత్ర, ఏం పాత్ర నిర్వహించాడు. కనుక what happen to spirit, Jayashankar గారి స్పిరిట్కి ఏమైంది అనేటువంటి విషయం అయితే నాలాంటి వాళ్ళకి it is chasing us. But at the same time నిజంగా కూడా నాకు ఇవాళ ఈ క్వశ్చన్ వచ్చింది కాబట్టి నన్ను బెస్ట్ టీచర్ అని కాకతీయ యూనివర్సిటీ నుంచి రికమెండ్ చేసి పంపించారు. రికమెండ్ చేసి పంపిస్తే ఆయన ఎడ్యుకేషన్ సెక్రటరీ ఆయన ఆయన నక్సలైటు, ఆయన బెస్ట్ టీచర్ అవార్డు ఇస్తే ఎవరు సెక్రటరీ ఎడ్యుకేషన్ రామరెడ్డి గారు కూడా ఉన్నారు ఆ కమిటీలో. రామరెడ్డి గారు అదేంటండి అసలు ఆయన టీచర్ గారు యూనివర్సిటీ అంటే రికమెండెడ్, మన ఇక్కడ కూర్చొని ఆయన రెడ్డు నక్సలైట్ అంటే ఏంటని సార్ ఆర్గ్యూ చేస్తే then education secretary came with innovation idea. ఆయన ఏమన్నాడంటే ఇప్పుడు హరగోపాల్ గారు లెక్చరర్, బెస్ట్ టీచర్ అవార్డు ఇస్తే రేపు నెక్స్ట్ ప్రమోషన్ ఉంటుంది, బెస్ట్ టీచర్ అయిన తర్వాత ప్రమోషన్ ఆటోమేటిక్ ఇవ్వాలి కదా, అప్పుడు ఏమైతే సెలక్షన్ కమిటీ డిస్క్రిప్షన్ పోతుంది కదా అని చెప్పి యూనివర్సిటీలలో లెక్చరర్స్కి రీడర్స్కి బెస్ట్ టీచర్ అవార్డు తీసేశాడు. అంటే ఎట్లా పిలిచిందో అందుకని ఓన్లీ ప్రొఫెసర్కే ఇస్తున్నారు. కనుక ఇవన్నీ కూడా ఒక రకంగా అనుభవాలుగా మనం చెప్తుంటాము. కనుక ఈ నక్సల్ అనేది అవుతుందో, పాపం రాహుల్ గాంధీని మావోయిస్తున్నారు. ఇంకా రాహుల్ గాంధీ మావోయిస్ట్, ఇంకా మనందరి సంగతి ఏం చెప్పాలి, వాడినే మావోయిస్ట్ అంటున్నారు, సుదర్శన్ రెడ్డి గారిని నక్సలైట్ అంటున్నారు. అంటే ఇప్పుడు అనడానికి ఒక లిమిట్. బహుశా నాలో నా అభిప్రాయం ఏంటంటే, నక్సల్స్ అంటే సమాజంలో కొంత రిజర్వేషన్స్ ఉన్నాయి. ప్రపగండా చేయడం వలన సమాజంలో ఒక పబ్లిక్ ఒపీనియన్ ఎట్లా క్రియేట్ అయిందంటే, వీళ్ళు డిస్రప్టర్స్ అనో లేకపోతే వీళ్ళు వ్యవస్థలో చాలా సమస్యలు క్రియేట్ చేస్తున్నారనో ఒక ఇంప్రెషన్ ఏదైతుందో అది చాలా వైడ్ స్ప్రెడ్గా ఉంది. కనుక నక్సల్స్ అంటూనే ఆ ముద్ర వేస్తే you become a boycott, out outcast. వాళ్ళ స్ట్రాటజీ అంతా కాస్త మాట్లాడేవాళ్ళు, డిసెంట్ చేసేవాళ్ళు, తమను అపోజ్ చేసేవాళ్ళు అందరిని కూడా నక్సల్స్ అంటున్నారు. సరే, ఇది జయశంకర్ గారి జీవితంలో కూడా ఆయన ఇటువంటి అపవాదులు ఎదుర్కొన్నాడు. This accusation was there, but he stood. మనం కూడా ఆయన నుంచి నేర్చుకోవాల్సిన గుణపాఠం ఉన్నది. TelanganaVidyavanthulaVedika ఆయన క్రియేషనే. కోదండరాం కూడా చెప్తుంటారు, వీళ్ళందరూ వెళ్ళి తెలంగాణ మేధావుల ఫోరం పెడదామంటే జయశంకర్ అన్నారట, మనకు మనమే మేధావులు అనుకుంటే ఎట్లా, జనం మనల్ని మేధావులు అన్నారు కానీ మనమే మేధావుల ఫోరం పెట్టుకుంటే ఎట్లా అని అప్పుడు ఆయన TelanganaVidyavanthulaVedika అనేటువంటిది ఆయన ఏర్పాటు చేశారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇద్దరికి ధన్యవాదాలు చెప్తున్నాను. నేను ఉపన్యాసం ఏం లేదు కదా, అంటే సుదర్శన్ రెడ్డి గారి గురించి మెన్షన్ చేశాను కదా. అంటే ఇప్పుడు సుదర్శన్ రెడ్డి గారు దానికి జవాబు చెప్పాడు, మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఒక పత్రికలో ఆయన జవాబు చెప్పాడు. ఆయన జవాబు చెప్పడం ఏంటంటే, నేను ఒక జడ్జిగా, నేను ఒక్కనే కాదు, నాకు ఇంకో జడ్జి ఉన్నాడు, ఇది రివ్యూ పోతే ఇంకా ఇద్దరు జడ్జిలు ఉన్నారు, నలుగురు జడ్జిలు కూడా ఈ నిర్ణయాన్ని బలపరిచారు, నలుగురు నక్సలైట్లైనా ఒక ప్రశ్న అడిగాడు. ఒక జడ్జిగా ఒక సల్వాజుడుం అనేటువంటి సంస్థ ఏదైతుందో outside the constitutional framework చేసి you can't outsource violence to violence is the monopoly of the state. కానీ మీరు వాయిలెన్స్ని అవుట్సోర్స్ చేసి ఓ పెద్ద సంస్థను నిర్మించి మీ తరఫున ఆ సంస్థ విపరీతమైన విధ్వంసం చేస్తుంటే అది మీరు ఎట్లా చేస్తారు? How can state outsource violence? ఆ క్వశ్చన్ ఆయన రేజ్ చేశాడు. కనుక మీరు వాయిలెన్స్ అందరి మీద మీరు వాయిలెన్స్ చేయండి రా మేము ఎన్నుకుంటామంటే that's not state, that leads to anarchy. మీరు వాడిని పిలిచి ఒక గుండాన్ని పిలిచి నువ్వు కొట్టు పని మేము చూసుకుంటాం అని స్టేటే అంటే మీరు వాయిలెన్స్ చేసేది కొంత లిమిట్లో రాజ్యాంగంలో లాలో మీకు కొంత ఫోర్స్ యూజ్ చేసేటువంటి అధికారం ఉంటుంది. But they also constraints on your force. నువ్వు ఫోర్స్ ఉపయోగించేప్పుడు దానికి కొన్ని ప్రమాణాలు ఉంటాయి, దానికి చట్టబద్ధ పాలన ఉంటుంది, దానికి రాజ్యాంగ ప్రమాణాలు ఉంటాయి. State cannot use violence as it likes, then it becomes anarchic.
రాజ్యము చట్టం కాకుండా ఇష్టం వచ్చినట్టుగా వాయిలెన్స్ ఉపయోగించబెడితే మనకేం ప్రొటెక్షన్? మన ప్రొటెక్షన్ రూల్ ఆఫ్ లా, మన ప్రొటెక్షన్ కాన్స్టిట్యూషన్. కనుక ఇవాళ సల్వాజుడుం విషయంలో ఆయన వాళ్ళ జడ్జ్మెంట్ ఏమిటంటే, state cannot outsource violence to outside organisations, state should work within the limits of the constitution. ఇది వాళ్ళ ఎసెన్స్ ఆఫ్ జడ్జ్మెంట్. ఆ జడ్జ్మెంట్ పట్టుకొని మీరు నక్సలైట్ అని ఎట్లా అసలు? అందుకనే చెప్తున్నాను, సుజాత గారు నక్సలైటే, జీవన్ కుమార్ నక్సలైటే, జయశంకర్ గారు నక్సలైటే, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ నక్సలైటే. వాళ్ళు నక్సలైట్లు ఎంత దేశం నిండా వాళ్ళే ఉన్నారు గుంపులో వాళ్ళు. ఇది I think there something wrong with this propaganda. Somewhere we have to say అది నక్సలైట్ అనడము ఏదో అబ్యూజ్ లాగా అనుకుంటున్నాం, కానీ అటు కాకుండా అదొక గ్రూపు వాళ్ళ విశ్వాసాల కొరకు వాళ్ళు పోరాడుతున్నారు, కానీ అందరు నక్సలైట్ కాలేరు. నక్సలైట్ అంటే అది పెద్ద, వాళ్ళందరూ నక్సలైట్ కాలేరు. మనిషి నక్సలైట్ కావాలంటే దాని ప్రిపేర్డ్నెస్ టు డెత్ ఉండాలి కదా. కనుక అది అందరూ చాలామంది నన్ను అడుగుతుంటారు, నేను చెప్తే ఎంత నక్సలైట్, ఆ నక్సలైట్ ఇక్కడ మన ఇట్లా అంత జీవితంలో కాంప్రమైజ్ చేసుకొని ప్రొఫెసర్ పని చేస్తా కంఫర్ట్గా ఉంటే నువ్వు నక్సలైట్ అవుతావా అంటే, కాదు, నక్సలైట్ అనేవాడు త- సర్వం త్యాగం చేస్తారు. You may agree, may not agree, but ప్రాణాలు ఇచ్చేస్తున్నారు కదా. ప్రాణాలు ఇస్తున్న వాళ్ళని పట్టుకొని ఏం ఏం చేయను నువ్వు జీవితంలో రాజీ పడవు, నువ్వు కూడా నక్సలైట్ అంటే నా దృష్టిలో అది వ్యవస్థకు ఉద్యమాలు పోరాటాలు అర్థం కాలేదని నేను అనుకుంటున్నాను. Thank you very much.
మిత్రులారా, ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల్లో కార్యక్రమం.